ఫ్రెండ్స్, హీరో బాలకృష్ణకి విషాదం, ఇంటి దగ్గర కారు ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూస్తున్నారు కానీ చాలా మంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా హీరో బాలకృష్ణ ఎందుకు విషాదం, అదేవిధంగా ఇంటి దగ్గర కారు ప్రమాదం ఎలా జరిగిందనే విషయాలు మనం పూర్తిగా వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో కారు బీభత్సం సృష్టించింది. సినీ నటుడు బాలకృష్ణ ఇంటి దగ్గర ఫెన్సింగ్ను ఢీకొట్టిన కారు ప్రమాదానికి గురైంది. అయితే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వైపు వెళ్తుండగా ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ కారు మాదాపూర్ నుంచి Jubilee Hills road number forty five మీదుగా చెక్ పోస్టుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అతి వేగంగా వచ్చి ప్రమాదంలో బాలకృష్ణ ఇంటి ముందున్న ఫెన్సింగ్ దెబ్బతినింది. అలాగే కారు కూడా డ్యామేజ్ అయింది. అయితే డ్రైవర్ నిద్రమత్తులో అతి వేగంగా వచ్చి కారును ఫెన్సింగ్ ఢీకొట్టారని కొందరు చెబుతున్నారు. కానీ ఆ సమయంలో ఎవరు అక్కడ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. పోలీసు వాహనాన్ని సీజ్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న బాలకృష్ణ చాలా తీవ్ర కోపంలో తెలుస్తోంది. అతనిపై వెంటనే తక్షణ చర్యలు తీసుకుని శిక్షించాలని బాలకృష్ణ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.